Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి మనం కీలక నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతువులకి నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున బ్యాంక్ ఖాతా డబ్బులు జమ చేస్తూ ఉన్నారు కాబట్టి దానికి సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. కొత్త రూల్స్ అయితే విడుదల చేశారు, కొత్త మార్గదర్శక విడుదల చేశారు. అంటే ఆ పత్రాలు ఉంటేనే మనకి అయితే డబ్బులు విడుదల చేస్తారంట బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఏ పత్రాలు కావాలి, ఎవరు విడుదల చేస్తారు, ఎప్పుడు లోపు అందడంపై నేను వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే aasara pension పైన మరో కీలక నిర్ణయం తీసుకుంది. aasara pension అయితే గత ప్రభుత్వంలో అర్హులు కాకుండా అనర్హులకైతే ఎక్కువ మంది వచ్చిందనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి అంటే అర్హత లేకుండా చాలా మందికి అయితే పింఛన్ అయితే తీసుకున్నారు. కాబట్టి ఈసారి అలా జరగకోకుండా, అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో అలా జరగకోకుండా చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే రేషన్ కార్డు ఉండే ఆ డబ్బులు ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అంటే తెల్ల రేషన్ కార్డు అయితే ఎవరికైతే ఉందో వృద్ధులకు వితంతులకి నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున బ్యాంకులో డబ్బులు జమ చేస్తారంట. ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకపోతే ప్రాబ్లం ఏం లేదు, అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చి వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత మీరు అర్హులైతే ఖచ్చితంగా మీ బ్యాంకులో డబ్బులు అయితే జమ చేస్తారు పింఛన్ సంబంధించింది. కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరేం చేస్తారంటే కొత్త రేషన్ కార్డు అయితే సోమవారం నుంచి దరఖాస్తు చేసుకోవాలి కాబట్టి దాని సమయం దరఖాస్తు చేసుకోండి. రేషన్ కార్డు లేకపోయినా మీకు డబ్బులు అయితే జమ చేస్తారు. కానీ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ aasara pension అయితే డబ్బులు అయితే ఇస్తారంట. ఆల్రెడీ మనకైతే కొంతమందికి అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేశారు. ఈ నెల సంబంధించింది, జూలై నెల సంబంధించింది, అలాగే జూన్ నెల సంబంధించింది. కొంతమందికి జూన్ నెల సంబంధించింది, జూలై నెల సంబంధించింది అయితే aasara pension అయితే డబ్బులు అయితే జమ కాలేదు కాబట్టి బ్యాంక్ ఖాతాలో వాళ్ళకైతే ఆగస్టు ఒకటో తేదీ జమ చేశారు. కొంతమందికి జమ చేయలేదు. మనకైతే ఆగస్టు నెల సంబంధించి కూడా జమ చేశారు బ్యాంక్ ఖాతాలో, కొంతమంది జమ చేయలేదు. కాబట్టి వాళ్ళకైతే ఈ రోజు అయితే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి జమ చేస్తారంట. కొంతమంది డబ్బులు అయితే జమ కాలేదు అంటున్నారు కాబట్టి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి జమ చేస్తారంట. ఇది కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. వృద్ధులకి వితంతువులకి నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున బ్యాంక్ ఖాతా జమ చేశారు కాబట్టి బ్యాంక్ ఖాతాలో ఇంకా డబ్బులు పడని వాళ్ళు పింఛన్ డబ్బులు ఈ రోజు జమ చేస్తారు సాయంత్రం లోపు. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.